Lady power star అంటూ అభిమానుల ప్రేమను పొందిన సాయి పల్లవిని వివాదాలు మాత్రం వీడడం లేదు. అందుకే ఇక తనే రంగంలోకి దిగారు.
Taste Daily. Taste the Daily.
రీసెంట్గా తన చెల్లెలతో కలిసి సాయి పల్లవి వెళ్ళిన వెకేషన్ నుంచి కొన్ని ఫొటోస్ లీక్ అయ్యాయి. అయితే వాటిని ఏఐ సాయంతో డెవలప్ చేసి సాయి పల్లవి బికినీ ఫోటోలంటూ సోషల్ మీడియాలో వైరల్ చేశారు. రామాయణం లాంటి ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ చేస్తూ బికినీ ఫోటోలు ఏంటని కొందరు, సినిమాల కోసం పద్ధతిగా ఉన్నట్లు బిహేవ్ చేస్తుంది, ఇది తన అసలు క్యారెక్టర్ అంటూ మరికొందరు సాయి పల్లవిని జడ్జ్ చేసేందుకు ట్రై చేశారు. అసలు తను ఎలాంటి డ్రెస్ వేసుకోవాలనేది పూర్తిగా తన వ్యక్తిగతమైన విషయమైనా కూడా ఇలా అనుకోని వివాదం తన చుట్టూ తిరుగుతూ ఉండడంతో సాయి పల్లవే ఈ వీడియోను పెట్టి చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. తన చెల్లెలతో కలిసి, ఫ్రెండ్స్తో కలిసి గడిపిన మూమెంట్స్ను, ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్ను, వెకేషన్ ఎంజాయ్ చేసిన విధానాన్ని వీడియో రూపంలో చూపించారు సాయి పల్లవి. ఆ వీడియోను ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ వివాదానికి కౌంటర్ ఇచ్చేలా ఓ లైన్ కూడా యాడ్ చేశారు. ఇది ఒరిజినల్ వీడియో అని, ఏఐ జనరేటెడ్ కాదు అంటూ పిఎస్ పెట్టారు. అంతే, ఇంతకుముందు సోషల్ మీడియాలో వైరల్ అయినవి ఏఐ ఇమేజెస్ అంటూ తన చుట్టూ నెలకొన్న వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం అయితే చేశారు సాయి పల్లవి.
Taste Daily. Taste the Daily.